ఒక్కరు ఆ బిడ్డ నీ పేరు నాన్న నీ పేరు నేట్రా పైరు పైరు పైకి తీసు ఏం పేరు నీ పేరు ఏం పేరు నీ పేరు చాలా సార్లు నా పిల్లలకు వచ్చినప్పుడు కూడా చిన్నపిల్లలు దొరుకుతారు రెండు మంది మోడీ గారి గురించి చెప్పినప్పుడు ఛత్రికి ఏం అర్థమైంది తెలియదు కానీ చెప్పడు కొట్టాడు ఛత్రి నాకు నిజంగా అనిపిస్తాయి ఈ బిడ్డల భవిష్యత్తు కోసం కాకపోతే ఏం చేస్తాం ఇప్పుడు నేను రక్షిత మంచి నీరు వీళ్ళకి ఇవ్వగలిగేది ఏముంది కనీసం తాగడానికి మంచి నీళ్ళు ఇవ్వగలగాలి మంచి చదువు చెప్పించగలగాలి వీళ్ళకి ఏం చెప్పి ఏం చేయగలం వీళ్ళకి కనీసం వాళ్ళకి వాళ్ళ అవసరాలకి కానీ వాళ్ళు చదువుకోవడానికి కానీ హాస్పిటల్స్ కానీ వైద్యం ఏదైనా ఇబ్బంది వస్తే హాస్పిటల్స్ కానీ చదువుకోవడానికి బడి కానీ నేను చెప్తాను టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ చంద్రబాబు గారి ఇదే అనుకుంటున్నాను చంద్రబాబు గారు ఇదే చెప్తా ఉన్నారు అద్భుతంగా రాణించాలి భారతదేశం షుడ్ బికమ్ నెంబర్ వన్ ఇన్ ఇన్ ద వరల్డ్ అని మోడీ గారి కోరిక అదే ఆ కోరిక నిజం నెరవేర్చాలంటే మనం ఈ తరం కోసం పనిచేయాలి ఇలా నేను ఓట్ల కోసం ఇక్కడ తీసుకురావాలా వీళ్ళకి నేను వీళ్ళకి వీళ్ళు గుండెలు చేసి చెప్తున్నాను వీళ్ళకి భరోసా ఇవ్వడానికి కూర్చొని మేము నా బిడ్డల కోసం నేను ఎంత తపన పడుతున్నా నాకు తెలియదు కానీ అందరూ నా బిడ్డలే అనిపిస్తున్నారు నాకు ఈ బిడ్డల కోసం నాకు అనిపిస్తుంది ఈ బిడ్డల కోసం తెలియదు మీకు మాట ఇస్తున్నా నేను ఒక తరం కోసం కాదు రెండు తరాల కోసం పనిచేయాలి వాటి కోసం పనిచేస్తాను తెలుసుకుంటూ మీకు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరోమారు అధికార యంత్రాంగానికి ఆర్డీఓలందరికీ వేదిక పైన ఉన్న అధికారులందరికీ ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ తెలుగుదేశం నాయకులందరికీ ఇవన్నీ నేను ఇలా ఇలా తీసుకున్నాము అంటే ఇక్కడ ఇదండి ఇది జనవాణి కార్యక్రమం కాదు మీరు మీరు మన నాయకులకి ఇచ్చి నాకు ఇస్తారు ప్రత్యేకంగా తీసుకున్నాం అలాగే ముఖ్యంగా జనసేన నాయకులకి మీరు చేసిన కష్టం నేను మర్చిపోలేను నేను ఇప్పుడు ప్రారంభించాను ఇల్లు వెతుకుతున్నాను ఇక్కడ నా సొంత స్థలం వెతుకుతున్నాను సొంత ఇల్లు కట్టడానికే నిర్ణయించుకున్నాను ఇక్కడ కట్టబోతున్నా సో మీ అందరూ ఆశీర్వాదాలు కావాలి మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను ఇక్కడున్న మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను जय